హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి అక్టోబర్ ఈ 2025 అక్టోబర్ 18వ తారీఖు శనివారం ధనత్రయోదశి. ధనత్రయోదశి రోజు కుబేరుని అనుగ్రహం పొంది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ధనత్రయోదశి రోజు కుబేర పూజ ఎలా చేసుకోవాలి, కుబేర దీపం ఎలా పెట్టుకోవాలి ఇంటిలో అనేది ఈరోజు వీడియో అనమాట. కుబేర పూజ చేసుకునే వాళ్ళు లక్ష్మీదేవి పటం పెట్టుకొని తెల్లని పువ్వులు, పసుపు రంగు పువ్వులతో మనం పూజ చేసుకోవాలండి. కుబేరునికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి పటం పెట్టుకొని సుగంధభరితమైన జాజులు, విరజాజులు కానీ అమ్మవారి మెడలో వెయ్యాలండి. మీ దగ్గర చిట్టి గాజులు మాలున్నా పెట్టుకోవచ్చు. తరువాత ఒక తమలపాకు పెట్టుకోవాలండి. అమ్మవారి దగ్గర పరమ పవిత్రమైనటువంటి శుభానికి సంకేతం తమలపాకు. తమలపాకుని కంపల్సరీగా పెట్టుకోవాలండి. తరువాత ఒక చిన్న ఇత్తడి గిన్నె కానీ వెండి గిన్నె కానీ తీసుకొని అందులో ధాన్యం కానీ బియ్యం కానీ పోసుకోవాలి. ఇలా పోసుకొని చక్కగా దాని మీద పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. తరువాత మీ దగ్గర ఏనుగులతో ఉన్నటువంటి గజలక్ష్మి అమ్మవారిని పెట్టుకోవాలండి. ఎక్కువగా ధనత్రయోదశి రోజు గజలక్ష్మి అమ్మవారు కూర్చొని ఆసీనురాలై ఉన్నటువంటి పటాన్ని మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని అమ్మవారికి సుగంధభరితమైనటువంటి జాజులు, విరజాజులు ఏవైనా సరే అమ్మవారి మెడలో మనం వేయవచ్చండి. అమ్మవారి శుభానికి సంకేతం కాబట్టి అమ్మవారి మెడలో విరజాజులు మాల వేసి అమ్మవారి దగ్గర మనము జవ్వాది పౌడర్ అండి, సుగంధభరితమైనటువంటి ఈ జవ్వాది పౌడరు అన్ని సూపర్ మార్కెట్లో మనకు దొరుకుతుందండి. అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారి దగ్గర ఈ జవ్వాది పౌడర్ని మనము అంతలెక్క వేసుకోవాలి. వేసుకుంటే చాలా మంచిదండి. సువాసన భరితంగా ఉంటుంది ఈ జవ్వాది పౌడరు. అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇది సుగంధభరితమైన ఈ జవ్వాది పౌడర్ని అమ్మవారి దగ్గర వేస్తే చాలా మంచి వాసన వస్తుందండి. ఇది 45 రూపాయలు 50 రూపాయల లోపే మనకు వస్తుందన్నమాట. ధనత్రయోదశి రోజు సుగంధభరితమైన జవ్వాది పౌడర్ని అమ్మవారి దగ్గర ఇలా చక్కగా పువ్వులు వేసిన తర్వాత తమలపాకు మీద వేసుకోవాలి. అమ్మవారి దగ్గర స్వచ్ఛమైన పసుపు, తరువాత అమ్మవారి దగ్గర స్వచ్ఛమైన కుంకాన్ని పెట్టుకోవాలన్నమాట. ధనత్రయోదశి రోజు అమ్మవారు ప్రసన్నం అవ్వాలంటే కంపల్సరిగా అమ్మవారి దగ్గర మనము పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. తరువాత కుబేర దీపాలండి, అన్ని సూపర్ మార్కెట్లో బ్రాసా ఐటమ్స్ దగ్గర దొరుకుతాయండి కుబేర దీపాలు. కుబేర దీపాలు మా అమ్మ కాశీ వెళ్ళినప్పుడు నాకు తీసుకొచ్చిందండి. కుబేర దీపాలంటే ఇలా ఉంటాయన్నమాట. ధనత్రయోదశి రోజు ధనం తీసుకొచ్చే కుబేర దీపాల్ని మనం వెలిగించుకుంటే లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతుందన్నమాట. తర్వాత అమ్మవారికి పచ్చని పువ్వులతో కూడా అమ్మవారికి మనము అలంకరణ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలగాలి అంటే ధనత్రయోదశి రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వులని మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి అమ్మవారి పూజని మనం చక్కగా చేసుకొని లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ధనత్రయోదశి రోజు అమ్మవారిని ఈ విధంగా పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ధనత్రయోదశి రోజు కుబేరుని అనుగ్రహం కూడా కలగాలి అంటే ఇలా పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలి. లక్ష్మీదేవికి విరజాజుల మాల, సుగంధభరితమైన విరజాజుల మాల వేసుకోవాలి. తరువాత జవ్వాది పౌడరు అన్ని సూపర్ మార్కెట్లో మనకు దొరుకుతుందండి. ఈ జవ్వాది పౌడర్ ఇంట్లో ఉంచుకొని చిన్న పొట్లాలు కట్టుకొని మనకి సెల్ఫుల దగ్గర, వంటగది దగ్గర, అన్ని చోట్ల, బాత్రూమ్ దగ్గర అన్ని చోట్ల మనం పెట్టుకుంటే ఈగలు దోమలు రావండి. ఇల్లంతా కూడా సుగంధభరితంగా ఉంటుంది. ఈ జవ్వాది పౌడర్ ఒక వీడియో కంపల్సరీగా నేను చేస్తానన్నమాట. ఇలా మనం పెట్టుకున్నాకండి ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. లక్ష్మీదేవి దగ్గర కూడా 2 ఒత్తులు వేసి దీపారాధన అనేది పెట్టుకుంటున్నాను. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత అగరవత్తులతో ధూపం వేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి కుబేర దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ధనత్రయోదశి రోజు సింపుల్గా లక్ష్మీదేవి పూజని ఇలా చేసుకోండి. ధనత్రయోదశి రోజు బంగారమే కొనాలని లేదండి, చక్కగా మనం బంగారం లాంటి పూజ ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి ఈ పూజని ప్రతి ఒక్కరూ కూడా ధనత్రయోదశి రోజు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. తర్వాత చక్కగా ఈ విధంగా ధూపం వేసుకోవాలి. సాంబ్రాణి అగరవత్తులు ధూపం లాంటివి ఉంటాయండి స్టిక్స్, సేమ్ మనము సాంబ్రాణి ధూపం వేసినట్టే ఉంటాయి అన్నమాట. తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలండి. అమ్మవారికి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈరోజు అమ్మవారికి అన్నీ కూడా మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తేనండి చాలా చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టుకున్న తర్వాత అమ్మవారికి అన్నీ కూడా ఈరోజు మంగళకరమైన వస్తువులతో పూజ చేయాలండి. అమ్మవారికి ఒక ఎరుపు రంగు గాజు, ఒక ఆకుపచ్చ గాజు, ఒక పసుపు గాజు, తర్వాత ఒక ముత్యం, తర్వాత ఒక ఒక్క, తర్వాత ఒక వెండి కాయిన్, తర్వాత ఒక 2 రూపాయల కాయిన్, తర్వాత ఒక లక్ష్మీ గవ్వ, ఒక గోమతి చక్రం. వీటితో అమ్మవారిని భక్తితో ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారి పాదాల చెంత వెయ్యాలండి. వేసి అమ్మవారిని భక్తితో పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః ఇలా అమ్మవారి పాదాల చెంత మనము పెట్టుకోవాలండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారి దగ్గర చక్కగా ఎరుపు రంగు చిట్టి గాజులు ఇలా వేసుకొని అమ్మవారిని భక్తితో మనం పూజ చేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి కుబేర పూజని అమ్మవారి దగ్గర ఎలా చేసుకోవాలో మీరు చూశారు కదండి. కుబేర దీపాలను పెట్టుకోవాలి. తర్వాత లక్ష్మీదేవి దగ్గర వెండి ప్రమిదలో కూడా ప్రత్యేకంగా దీపం అనేది పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కుబేరుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కలగాలి అంటే కుబేర దీపంతో పాటు లక్ష్మీదేవి దగ్గర 2 ఒత్తులు వేసి మనం పెట్టుకోవాలి. ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః అన్న మంత్రాన్ని 3 సార్లు పఠించాలండి. ఈ ధనత్రయోదశి రోజు మనం ఎవరైతే లక్ష్మీదేవి దగ్గర కుబేర దీపాలను వెలిగించి మంగళకరమైన వస్తువులతో పూజ చేసి సుగంధభరితమైన పువ్వులతో అలంకరణ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరుని అనుగ్రహం కూడా ఉంటుంది. ఈరోజు కుబేర దీపాలను వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ ధనత్రయోదశి రోజు సాయంత్రం సంధ్యా సమయమున 5:30 6 కల్లా ఇలా కుబేర దీపాలను వెలిగించుకోండి. ధనత్రయోదశి రోజు 18వ తారీఖు శనివారం వచ్చిందండి. ప్రతి ఒక్కరూ సాయంత్రం పూట పూజ అనేది చేసుకోండి. ఎందుకంటే గల్లు గల్లున సాయంత్రం పూట లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుంది. గడపకు పసుపు రాసి ముగ్గు వేసి వాకిళ్ళు గేసి పూజామందిరం శుభ్రపరచుకొని ఇలా లక్ష్మీదేవిని పెట్టుకొని కుబేర దీపాలను వెలిగించి అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తేనండి ఈ ధనత్రయోదశి రోజు చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి చక్కగా మీరు ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో అమ్మవారు లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతారు. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నం అవ్వాలంటే ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. తప్పకుండా వెలిగించవలసిన దీపాలు కుబేర దీపాలు. మీ దగ్గర కుబేర దీపాలు లేకపోతే మట్టి ప్రమిదలో దీపారాధన కూడా చేయవచ్చండి. చాలామందికి కుబేర దీపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరిగా వెలిగించవలసిన కుబేర దీపాలండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోయాలి. కుబేర దీపాల్లో 5 బొట్టులు పెట్టాలి కంపల్సరిగా. తర్వాత 2 ఒత్తులు ఒక ఒత్తి, 2 ఒత్తులు ఒక ఒత్తి ఇలా పెట్టుకొని తర్వాత లక్ష్మీదేవి దగ్గర కూడా కంపల్సరిగా 2 ఒత్తులతో దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇలా ఎవరైతే చేస్తారో మనము బంగారం కొంటేనే లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుంది, కుబేరుని అనుగ్రహం ఉంటుందని అనుకుంటే పొరపాటేనండి. లక్ష్మీదేవికి కుబేర దీపాలు వెలిగించి ఎవరైతే సుగంధభరితమైన పువ్వులతో అమ్మవారికి మాలగా వేసి మంగళకరమైన వస్తువులతో అంటే లక్ష్మీ గవ్వ, చిట్టి గాజులు, ఒక్క, ముత్యాలు, వెండి కాయిన్స్ ఇవన్నీ పెట్టి పసుపు కుంకుమ అన్నీ పెట్టి పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బంగారం కొన్న వాళ్ళ ఇంట్లో ఉంటేనే ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి ఉంటుందంటే పొరపాటేనండి. బంగారం కొనకపోయినా కూడా ఇలా అమ్మవారిని ఇంటిలో ప్రసన్నం చేసుకోవచ్చు అనమాట. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ఆ తల్లి బంగారు తల్లి.
చూస్తుంటేనే మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. ఆ తల్లి కరుణించి అందరి ఇంటా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నానండి. డబ్బు లేని వాళ్ళు ఎంతో బాధపడుతుంటారు. లక్ష్మీదేవి డబ్బు కాబట్టి ధనత్రయోదశి రోజు ఎవరైతే కుబేర దీపాలను వెలిగించి మంగళకరమైన వస్తువులతో పూజ చేసి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి ప్రసన్నమై తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి డ్రై ఫ్రూట్స్, పాలు, పండు ఏదైనా సమర్పించి ఈ విధంగా పూజ చేసుకోండి. అక్టోబర్ 18వ తారీఖు శనివారం సాయంత్రం ధనత్రయోదశి రోజు కుబేర దీపాన్ని వెలిగించి అమ్మవారికి ఈ విధంగా మంగళకరమైన వస్తువులతో పూజ చేయండి. అప్పుల బాధలు తీరతాయండి. చక్కగా మీకు అమ్మ అనుగ్రహం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.